వెల్కమ్ ఇండియా ని లో జరిగిన ఉగ్రవాదుల దాడికి నిరసన తెలుపుతూ తీవ్రవాదుల దాడిలో మృతి చెందిన వారికి ఆశ్రు నివాళులు అర్పిస్తూ సముద్రమంత శోకంలో ఉన్న వారి కుటుంబాలకు సంఘీభావం తెలుపుతూ మెదక్ జిల్లా పట్టణ కేంద్రంలో క్యాండిల్ లైట్ మార్చ్ నిర్వహించిన మెదక్ జిల్లా బీసేపీ పార్టీ అధ్యక్షులు వాల్దస్ మల్లేష్ గౌడ్ ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా మాజీ అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు కాశీనాథ్ మెదక్ పట్టణ అధ్యక్షులు ప్రసాద్ బీజేవైఎం జిల్లా అధ్యక్షులు సతీష్ హవేలీ ఘనాపూర్ మండల అధ్యక్షులు శ్రీనివాస్ బీజేపీ నాయకులు నల్లాల విజయ్ ప్రభాకర్ రంజిత్ నాగరాజు శివ రాము ఆంజనేయులు బీజేపీ నాయకులు కార్యకర్తలు హిందూ సభ్యులు పాల్గొనడం జరిగింది ఉగ్రమూకలు కేవలము హిందువులనే టార్గెట్ చేసి హిందువుల యొక్క ఐడి కార్డు చూసుకుంటూ వాళ్ళను అతి దగ్గరగా నుంచి అతి దారుణంగా కాల్చి చంపడం జరిగింది మరి ఈరోజు వారి ఆత్మకు శాంతి చేకూరాలని మరి అదే విధంగా కొంతమంది ఆరోగ్యరీత హాస్పిటల్లో ఉన్నారు వారందరూ కూడా తొందరగా కోలుకోవాలని ఈరోజు ఈ యొక్క క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తున్నాం మరి పాకిస్తాన్ ఉగ్రవాద మూట మరి అతి దారుణంగా హిందువులను టార్గెట్ చేసి మరి ఈ యొక్క సంస్థ పాకిస్తాన్ మరి హిందువులను చంపే ప్రయత్నం చేస్తుంది ఇదంతా కూడా కేవలం జమ్మూ కాశ్మీర్లో ఉని ఉనికి చాటుకోలే చాటుకోవడం కోసమే ఇదంతా చేయడం జరిగింది ఇప్పటికైనా హిందూ బంధువులరా మేల్కొండి మరి భవిష్యత్తులో మరి హిందువుల పరిస్థితి ఏంటిదో ఆలోచించండి మరి రాజకీయ నాయకులకు నేను ఒకటే చెప్తున్నాను ఇలాంటి సంఘటన ఉన్నప్పుడు ఏ హిందువు కూడా మరి వారి యొక్క హిందువుల యొక్క ఆశయాలను నేల రాస్తూ ఎవడో ఒక్కడు మరి కుట్ర పన్నుతుంటే మరి మనమంతా కళ్ళు మూసుకొని కూర్చుంటే బాగుండదు మరి ఇది పార్టీలకు అతీతంగా కూడా అందరూ కూడా ఈ యొక్క ఘటనను ప్రతిఘటించాలి కానీ ఎవరు కూడా తెల ముందుకు రావడం లేదు తెలంగాణలో చూసుకున్నట్టయితే మరి ఇప్పుడు పశ్చిమ బెంగాల్ పరిస్థితి ఏదుందో మరి తెలంగాణలో కూడా ఆ పరిస్థితి రాబోతుంది మరి ఇప్పటికైనా తెలంగాణ హిందూ బంధువులరా మీరందరూ కూడా ఆలోచించండి మరి ఈ సంఘటనను ఖండించండి ఈ సంఘటన పైన చర్యలు చర్య కోసం ప్రతిఘటించండి మరి ఇప్పుడు మా యొక్క నరేంద్ర మోడీ గారు ఈ యొక్క టెర్రరిస్టులను ఎవ్వరిని కూడా వదిలిపెట్టడు ముక్కలు ముక్కలు చేసి మళ్ళీ పాకిస్తాన్కు ప్యాకింగ్ చేసి పంపే పరిస్థితి వస్తుంది మరి ఈరోజు మా ఉనికిని మీరు చూడాలనుకోకుండా మాడిపోతారు మసైపోతారు అవుతారు నాశనం అవుతారని ఈ యొక్క మెదక్ జిల్లా బీజేపీ పార్టీ తరఫున నేను ఒక ఈ యొక్క సందేశాన్ని మరియు ప్రజలకు తెలియ తెలియజేస్తూ ప్రజలంతా దీనిపైన ఖండించాలని మరి హిందువులంతా ఐక్యం కావాలని కోరుకుంటున్నాను సబ్స్క్రైబ్ ఒమేగా ఇండియా టీవీ తెలుగు